హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. మేము welcome to చెప్పడం మీరు సరే, మీరు మీ తప్పేం లేదు. మీకు ఇష్టం ఉంటే, కంటెంట్ ఇష్టం ఉంటే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, షేర్ చేస్తారు. కంటెంట్ బాగలేకపోతే మీరేం చేస్తారు? ఏదో యూట్యూబ్లో పోవాలా, ప్రచారం చేయాలనుకున్నాము, కానీ మనకు ఏది దొరకడం లేదు. ఇప్పుడు బయటికి కూడా వెళ్ళడం లేదు. వచ్చి ఇది దివానీలో పని చేసుకొని మా వాడు చేస్తున్నాడు చూడండి. దివానీలో పనులు చేసుకొని తర్వాత టిఫాను, మధ్యాహ్నం భోజనం ఇక్కడ తిని సాయంత్రం ఉంటే డ్యూటీ ఉంటుంది, లేకపోతే ఏం లేదు. సాయంత్రం ఖచ్చితంగా ఉంటుంది. ముస్లిం పిల్లలు వాళ్ళ బయటికి ఎక్కడ కూడా పోదాం పోదాం పాప అంటుంది. ఈ రెండు సంవత్సరాలు వస్తే ఈ ఎంట్రుకలు కూడా పోతాయా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఉన్న నాలుగు ఎంట్రుకలు ఈ దేవుడు ఎందుకు ఇచ్చిండో ఏమో, ఈ మంచి రూపం అర్థమే కాదు. ఎందుకు బతుకుతున్నాము, ఎక్కడ పుట్టినాము, ఎక్కడ పెరిగినాము, పెళ్ళి చేసుకున్నాము, పిల్లలు పుట్టిండ్రు, ఇంత దూరం వచ్చి ఏంది ఇది? మానవ జీవితమే వెధవ జీవితం. ఏదో బండనో ఏదైనా చెట్టునో అట్లా పుట్టిన కన్నా పుట్టింటే బాగుండు. ఇప్పుడు వాళ్ళకు కూడా రక్షణ లేదు, చెట్లకు రాళ్ళకు కూడా రక్షణ లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అదే ఎవరైనా లేడీస్ వాళ్ళ గురించి మేము చెప్పకూడదు, కానీ నేను చెప్తున్నా, మీరు ఏమైనా అనుకోండి. వాళ్ళ పెడితే ఏంది వేలల్లో వెళ్ళిపోతుంది వ్యూస్ కానీ సబ్స్క్రైబర్లు కానీ ఏదైనా కానీ. మనం కోవిడ్కి వచ్చి ఇట్లా ఇక్కడ ఉండే కష్టాలు అంటే అంత క్లా క్లారిటీగా నేను పెట్టడం లేదు, అది కూడా వాస్తవమే. మాకు ఎడిటింగ్ చేయడానికి తెలియదు, ఏం లేదు. పిన్ టు పిన్ వీడియో చేసి చేసేది పెడుతున్నాము. మొన్న పెట్టిన నేను ఒక వీడియో సూక్కు వెళ్ళి, దానికైతే ఇప్పటికి వారం అయితే అంది, పది మంది చూసిండ్రు. సబ్స్క్రైబర్ వదిలిపెట్టండి, షేర్ వదిలిపెట్టండి, లైక్ వదిలిపెట్టండి. చూడడం కళ్ళతో చూడడం పది మంది.
అదే వాళ్ళు ఊరికి అట్లా ఇట్లా అని పెట్టేస్తే వేలల్లో లక్షల్లో వెళ్ళిపోతుంది. వాళ్ళ యూట్యూబ్ కూడా మానిటైజేషన్ మానిటైజేషన్ ఇవన్నీ అయిపోతుంది వాళ్ళది. మాది ఏందో అర్థమే కావడం లేదు. చూడండి ఎండలు ఎట్లా ఉన్నాయో కువైట్లో, చూస్తే వద్దురా జీవితం అనుకుంటారు. అందుకే అందుకనే అమ్మ నాయన చెప్పింది విని లక్ష్యంగా బుద్ధిగా చదువుకొని చూడండి ఎండలు బయట ఎట్లా ఉన్నాయి. నాకు తెలిసిన నాకు తెలిసినంత వరకు ఏదైనా తప్పు చేస్తే జైల్లో వేస్తారు మన ఇండియాలో కానీ ఎక్కడ ఏ దేశంలో అయినా కానీ. సేమ్ అదే విధంగా ఇది కూడా లైఫ్, ఈ లైఫ్ కూడా. కానీ లగ్జరీగా ఫ్రీగా ఉంటుంది అది ఇది అనుకుంటారు, కానీ అది తప్పు. అది ఏం లగ్జరీగా ఉండదు, అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఏం చేయాలన్నా, ఎక్కడికి పోవాలన్నా, ఎక్కడికి చేయాలన్నా, ఏం చేయాలన్నా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. తర్వాత బయట పని చేసేవాళ్ళు మేము అబ్బా బయట పని చేస్తున్నాము మేము ఫ్రీగా ఉంటాము అంటే వాళ్ళు కూడా అదే పరిస్థితి. కానీ వాళ్ళు చెప్పుకోలేరు, మేము చెప్పుకుంటాం అంతే. వాళ్ళకి ఏంటంటే వేరే అతను అకామ కొట్టిస్తాడా పని చేస్తూ ఉంటారా, ఏదైనా సమ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయనుకో ఇంకా వాళ్ళకి దూరం తిరిగిపోతుంది. మనకైతే వాళ్ళే భరిస్తారు, వాళ్ళే చేస్తారు, అన్నీ చేస్తారు. ఒకసారి రెండుసార్లు ఛాన్స్ ఇస్తారు, మూడోసారి అబ్బా అబ్బా అది అని ఏడిచి కాళ్ళు గిళ్ళు పట్టుకుంటే కువైట్ లైఫ్ చాలా దారుణంగా ఉంటుంది బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరికీ గాయస్. సౌదీలో కూడా అంతే, సేమ్ ఏ దేశంకి పోయినా అంతే. అందుకని అమ్మ నాయన చెప్పింది, పెద్దలు చెప్పింది విని లక్ష్యంగా చదవండి, కెరియర్ని బాగా ఒక స్ట్రైట్ వేలో వెళ్ళిపోండి. ఎక్కడికి వెళ్ళినా అదే అంటారా? కాదు కాదు, అది కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. ఇది కూడా ఫ్రీడమే, చేతిలో పని ఉంది కాబట్టి ఎవడేంది చెప్పేది, మనం ఇంటికి వెళ్ళిపోదాం అదే అంటే మన ఇండియా పరిస్థితి అంత మాత్రానే ఉంది. అక్కడైతే తెచ్చుకోవడం తినడం, తెచ్చుకోవడం తినడం అంతే. సంపాదించి కూడబెట్టింది పిల్లలకు మన నాయన మా నా మా నాన్న మాకు ఎట్లా పెంచిండ్రో అట్లా పెంచడం ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటాం. అరే మేము కూడా తండ్రి అయిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలకు బాగా పెంచుకోవాలి, చేయాలా అది ఇది అని.
అది ఆలోచిస్తే చాలా భయం వేస్తుంది. ఎండలు విపరీతంగా ఉన్నాయి ఇక్కడ, బయటికి వెళ్ళి వెళ్ళలేకపోతున్నాము. సో ఫ్రెండ్స్, అందుకనే మా నా మా వాళ్ళు కూడా ఏం ఎక్కువ నాకు చెప్పరు. వీళ్ళు వీళ్ళ గురించి మేము చెప్పకూడదు యూట్యూబ్లో, అవన్నీ మేము చెప్పకూడదు. యూట్యూబ్లో కొందరు ఉన్నారు ఇక్కడ కోవిడ్లోనే, ఒకడు పిత్తితే అందరూ పిత్తుతారు, ఒక్కడు ఎరిగితే అందరూ ఎరుగుతారు, అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఒకడు షాపింగ్ మాల్ పోయి అది అది తెచ్చిన మా అమ్మ చెప్పింది, మా నాయన చెప్పిండు, వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ చెప్తేనే ఏం ఆహా ఫోటో కూడా ఒక ఫోటో కూడా తీసుకోరు చేయగలిపి. అట్లాంటిది యూట్యూబ్లో అమ్మ నాయన చెప్పిండు అని చెప్పి ఏంటేందో సంభాషణ మాట్లాడుతూ ఉంటారు. ఒకడు ఇంటికి పోతున్నా నేను అది అంటే మా బావ నాకు టికెట్ తెచ్చిండు, అందరూ ఇంకా అదే యూట్యూబర్లు. ఇదేందో అర్థం కాలేదు. ఒక ఒక గొర్రె ఎట్లా పోతుందో అదే గొర్రె. ఒక ఆయన ఎప్పుడు న్యూస్, ఆయన అన్న మంచోడు పాపం, ఆయన ఏదో గ్యాదర్ చేసి ఆయన పెట్టుకుని ఆయన న్యూసే బట్టి కొట్టి అందరూ చెప్తారు. అది ఏందో నాకు అర్థం కాదు. అది ఎంతమందిని వినాలా, ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది. అవురా భయ్, నువ్వు పోయి అక్కడ ప్రజెంట్ వీడియో తీసి నువ్వు కరెక్ట్గా చెప్పు. ఆయన అంటే ఆయన ఎంచుకున్న విధానం అట్లాంటిది, ఆయన కరెక్ట్గానే చెప్తున్నాడు. ఆయన ఆయన పేరు నాకు తెలియదు, బాగున్నాడు ఆయన, గుడ్ ఆయన. ఆయన ఏదో మొబైల్లోనో లేకుంటే ఏదన్నా గ్యాదర్ చేసి ఉండేది కోవిడ్ టైం టైం లెన్స్లో అది చెప్తున్నాడు. ఇలా ఈయన కూర్చొని ఈయన వీడియో చూసేది వీళ్ళు అప్పటికప్పుడు ఒక గంట గంటల కల్లా టక్ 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 అని ఎడిటింగ్ చేసేది, మాటలు అవి పెట్టేది పెడతారు అన్నీ చేసి. సరే సరే గాయస్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇదే నేను కోరుకునేది. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తారో మాకు కూడా ఎంకరేజ్మెంట్ అదే. మీరు గిన సబ్స్క్రైబ్ చేస్తే మా వాడిని ఖచ్చితంగా అడుగుతా నేను, బావా నేను యూట్యూబ్ చేస్తున్నా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అది ఇది అని. వాటికైనా ఓకే అంటే చించి పారేస్తాం ఎక్కడికైనా కానీ. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు బూస్ట్ వస్తుంది, బూస్టింగ్ వస్తుంది, ఎంకరేజ్మెంట్. Okay, bye.